హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Good morning, I love you, wish very happy gardening. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఆ తిరువెంకటనాథుని, ఆ దేవేరులిరువురి ఆశీర్వాదాలు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please do like, share and subscribe అండి. Thank you so much. ఈ వీడియోలో thumbnailలో చూసినట్టుగా ఈరోజు మినిమేచర్ chamanthi ఎలా తయారు చేసుకోవాలి, అందులో ఏమైనా డిఫరెంట్ కలర్స్ ఎలా ఉన్నాయి, దాన్ని ఇంకా చిట్టి chamanthi చాలామంది అడుగుతున్నారు, అందులో షేడ్స్ ఎలా ఉన్నాయి అంటే ప్రజెంట్ అప్కమింగ్ జూన్కి మనం 2 షేడ్స్ ఉంటాయి కదా, అంటే లిటరలీ 40 షేడ్స్ అవైలబుల్గా ఉంటాయి. నేను మీకు పంపించడానికి కానీ నేను ప్రాపగేట్ చేసుకోవడానికి కానీ ఎలా గెయిన్ చేసుకుంటున్నాను డిఫరెంట్ షేడ్స్ అనేది మీకు ఒక్కసారి చిన్న క్లారిఫికేషన్ వీడియో అనమాట. ఇవన్నీ బాపట్ల రవి గార్డెన్స్ నుంచి మనకి పంపించినప్పుడు లిటరలీ ఒక చిన్న బడ్స్ ఫామ్ అయి ఉన్నప్పుడు పంపించారనమాట. సో అవి మా బాల్కనీలో అలా పెట్టేశాము, సెమీ షేడ్లోనే పెట్టేశాము. లిటరలీ ఒక 2 మంత్స్ తర్వాత చాలా చక్కగా బడ్స్ కొన్ని కొన్ని విజిబుల్ అయ్యాయి, కొన్ని ఇంకా లిటరలీ కొన్ని ఇంకా ఫ్లవరింగ్ ఫుల్ ఆఫ్ ఫ్లవరింగ్ రావాల్సి ఉంది. అది అనమాట విషయం. నేను బిఫోర్ 2 వీడియోస్లో కూడా మీ అందరికీ క్లారిఫికేషన్ ఇచ్చాను. ఇది కంప్లీట్లీ 20 షేడ్స్ అనేది డిఫరెంట్ కలెక్షన్, అంటే సింగిల్ పెటల్ ఉంది, థిక్ పెటల్ ఉంది, చిట్టి chamanthi ఉంది, మినిమేచర్ టైప్ ఉంది, లైక్ బిగ్ ఫ్లవర్స్ ఉంది, డిఫరెంట్ షేడ్స్ అనమాట. కంప్లీట్లీ కలెక్షన్ డిఫరెంట్ అనమాట. ఎందుకు అంటే ఇది బాపట్ల రవి గార్డెన్స్ అంటే జర్మన్ జపాన్ కలెక్షన్లో మినిమేచర్ టైప్ అనేది అక్కడి నుంచి saplings వచ్చి వీళ్ళు ఓన్గా ప్రాపగేట్ చేస్తారు కాబట్టి కలెక్షన్ కంప్లీట్లీ డిఫరెంట్. సో మనము జూన్లో పంపించే కలెక్షన్, ఇప్పటివరకు మీకు పంపించిన కలెక్షన్ అంతా కూడా ఒకటి డిఫరెంట్ అనమాట. అది ఇంక్లూడింగ్ గ్రీన్తో పాటు డిఫరెంట్ షేడ్స్, పామ్ పామ్ పూణే ఇంకా మ్యారీగోల్డ్ షేడ్స్లో అనమాట. అవి డిఫరెంట్. అది చిట్టి chamanthi టైప్ కానివ్వండి, కొంచెం థిక్ ఫ్లవరు కానివ్వండి, ఆ ఫ్లవరింగ్ అంతా కూడా కంప్లీట్లీ డిఫరెంట్ అనమాట. సో అది ఈరోజు మీకు ఒకసారి అందరికీ చూపించాలి అనిపించింది. అంటే ఫుల్ ఆఫ్ ఫ్లవరింగ్ మేము కొన్ని ఫ్లవర్స్ జనవరి 1కి హార్వెస్ట్ చేసాము, అది టెంపుల్కి పంపించడానికి అలా అనమాట. స్టార్టింగ్ కొన్ని ఇవి సంక్రాంతికి ఇప్పుడు మొత్తం అన్నీ కూడా హార్వెస్ట్ చేయబోతున్నాము. అన్నీ విజిబుల్ అయ్యాయి, మోస్ట్ ఆఫ్ the కొన్ని ఇంకా కొంచెం ఉంటాయి. సో ఇంకొక విషయం ఏమంటే ఈ యొక్క ప్రతి ఒక్క పార్ట్కి చిన్న చిన్న షూట్స్ వచ్చేసాయి, అంటే పిలకలు వచ్చేసాయి కంప్లీట్గా. సంక్రాంతి అయిపోయిన తర్వాత హాలిడేస్కి వెళ్ళి వచ్చాక కంప్లీట్గా ఫ్లవరింగ్ ఏదైతే ఉంటుందో అది అయిపోయిన తర్వాత కంప్లీట్గా ప్రూనింగ్ చేసేసి కొంచెం ఫర్టిలైజర్ ఇవ్వడం జరుగుతుంది. అంటే నెక్స్ట్ సీజన్కి మనం ఎక్కువ షూట్స్ డెవలప్ చేసుకోవాలి అంటే మనం ఎలా ప్రికాషన్స్ తీసుకోవాలి అనేది నేను ఒక వీడియో షూట్ చేసి మీకు డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. ఇన్ పర్టికులర్గా ఈ మినిమేచర్ టైప్ ఎలా మనం గ్రో చేసుకోవాలి, నెక్స్ట్ సీజన్కి ఎలా సేవ్ చేసుకోవాలి అనేది కంప్లీట్ వీడియో ఒకటి చెప్తాను. ఇంకా బాపట్ల రవి గార్డెన్స్లో ఆ బడ్స్ స్టేజ్ నుంచి వాళ్ళ దగ్గర ఎన్ని షేడ్స్ అవైలబుల్గా ఉన్నాయి, వాళ్ళు అసలు ఎలా గ్రో చేస్తారు, కంప్లీట్ saplings నుంచి ఇలా షేప్ అంటే ఒక బుట్ట షేప్, బాల్ షేప్ రావడానికి షార్ట్ లెంత్లో ఉన్న సాప్లింగ్ అయినా సరే అనేది కంప్లీట్గా వీడియోస్ అన్నీ షూట్ చేసి పంపించారు. సో నో ప్రాబ్లం, ప్రతి ఒక్క వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను వీలైనంత వరకు. ఇంకా ఏమంటే మనకి దాలియా ఒకటి క్లారిఫికేషన్ కావాలి. దాలియా వచ్చేసి చాలా చిన్నగా ఉన్నాయండి. గ్రో చేసిన తర్వాత డెఫినెట్లీ అందరికీ పంపించడం జరుగుతుంది. అది ఫెబ్ అవుతుంది మోస్ట్లీ. ప్రాబ్లం ఏం లేదు. ఓపెన్ వైడ్ మనం ప్లాంటేషన్ చేస్తే హార్డ్లీ ఒక 30 days to 45 డేస్కి ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. ఎందుకంటే బిఫోర్ పంపించిన వాళ్ళందరికీ కూడా ఫ్లవరింగ్ వచ్చేసింది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం అనిపించదు. నేను తీసుకొచ్చి మళ్ళీ గ్రో బ్యాగ్స్లో పెట్టి గ్రో అయిన తర్వాత మీకు అప్రూవ్ చేసి పంపించాలి. సో కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను మోస్ట్ ఆఫ్ the reply ఇవ్వలేకపోయాను వాట్సాప్లో కూడా. చిన్న క్లారిఫికేషన్ అండి, ఏమనుకోకండి. Please do like, share and subscribe అండి. Thank you so much. ధన్యవాదాలు. ముందుగా ఏకాదశి శుభ.